అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో ఉన్నాము. మన ఆచంటకు చెందిన తోట శివ గురుస్వామి గారు ఉన్నారు కదండి. ఆయన సంవత్సరంలో ఇంచుమించు 140 రోజులు దీక్షలోనే ఉంటారండి. ఆయన ఇది 37వసారి దీక్ష అయింది. ఈ రోజు ఇరుముడి కార్యక్రమాన్ని మనం ఆత్మీయ గోదావరి వీడియోలో చూడవచ్చు.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతాపిత గురుదైవమే. ఓం శ్రీ చలపతి గురుస్వామినే నమః. రాఘవేంద్ర గురుస్వామినే నమః. దండా వెంకట్రావు గురుస్వామినే నమః. దత్తు వెంకటేశ్వర గురుస్వామినే నమః. కిరణ్ గురుస్వామినే నమః. సకల గురు పరంపర దేవతాభ్యో నమో నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖపంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మ శ్రీవల్లీశనాథ మమ దేహి కరావలంబం. శ్రీవల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం హ్రీంకారాసన గర్భితానలస్థాం సౌం క్లీం కళా బిభ్రతీం స్వర్ణాంబరధారిణీం వరసుధాదౌతాంద్రనేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం ద్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ లలితా పరాభట్టారికా త్రిపురసుందర దేవతా స్వరూపిణి శ్రీ మాలికా వృత్తమలోకదేవి మాతయే నమో నమః. ఓం ఆస్యామ కోమల విశాలతన విచిత్రవాసోపసానం అరుణోత్పలదామహస్తముత్తుంగరత్నముకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణమహం ప్రపద్యే. ధ్యాయేదుమాపతి రమాపతి భాగ్యపుత్రం వేత్రోజ్వలత్కరతల భాసితాభిరామం విశ్వైకవస్య వపుషం మృగయా వినోదం వాంఛానురూప బలదం వరభూతనాథం. త్రిగుణితమణిపద్మం వజ్రమాణిక్యదండం సితసుమసరపాశమిక్షుకోదండకాండం ఘృతమధుపాత్రం బిభ్రతం హస్తపద్మైః హరిహరసుతమీడే చక్రమంత్రాత్మమూర్తిం.
తేజోమండల మధ్యగం త్రినయనం దివ్యాంబరాలంకృతం దేవం పుష్టచరేక్షుకార్ముకల సన్మాణిక్య పాత్రాభయం బిభ్రాణం కరపంకజైః మదగజ స్కంధాధిరూఢం విభుం శాస్తారం సతతం శరణం త్రైలోక్య సమ్మోహనం. ఓం శ్రీ స్వామి స్వామి శరణం. స్వాములందరికీ కూడా ఒక చిన్న మనవి. ఇప్పటి వరకు కూడా మనం 52 రోజుల దీక్ష పూర్తి చేశారు మీరందరూ కూడా. నేను అయ్యప్ప స్వామి దయ వల్ల 37వ సంవత్సరం స్వామివారి అనుగ్రహంతో స్వామి దర్శనం చేసుకుంటూ దగ్గర దగ్గరగా 128 రోజుల దీక్ష పూర్తి అయింది ఈ రోజుతో. ఆయన అనుగ్రహంతో మనం అందరం కూడా స్వామి దర్శనం చేసుకుంటున్నాం. ఈ స్వామి దీక్షలో ఇరుముడి ధారణ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే దీక్ష అంతా ఒక ఎత్తు అయితే ఇరుముడి ధారణ అంతా ఒక ఎత్తు. ఈ అయ్యప్ప స్వామి వారి దీక్షలో ప్రతీది కూడా మంత్ర తంత్రయుక్త సహితంగా ఉంటుంది. అంతేగాని ఏదో 4-5 సార్లు వెళ్ళొచ్చిన గురుస్వాములు ఏదో కాషాయ వస్త్రాలు కట్టేసుకుని ఏదో మూకుమ్మడిగా ఇరుముడి ధారణ చేయడం, మాల ధారణ చేయడం అంతా అప్పుడు అంతా కూడా యాంత్రికం అయిపోయింది. కానీ చెప్పాలంటే దీనికి గురువు ద్వారా ఉపదేశం పొంది, మంత్రోపదేశం పొంది దాన్ని అనుష్ఠానం చేస్తూ నిత్యం మాలలో ఉన్నా లేకపోయినా కూడా అనుష్ఠాన ప్రక్రియ చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో ఆ దీక్షలకి గురుస్వామిగా అర్హత పొందుతారు. ఇలా పొందిన గురుస్వాములు చాలామంది ఉన్నారు. ఆ గురుస్వాముల యొక్క పర్యవేక్షణలో అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇరుముడి ధారణ అనేది ఎందుకు కట్టాలి అంటే దీక్ష పూర్తయిన తర్వాత మండల కాలం 48 రోజులు దీక్ష పూర్తి కావాలి. కాలక్రమేణా ఏంటంటే దీక్ష అనేది 10 రోజులు, 11 రోజులు, 3 రోజులు ఎవరి యొక్క స్వప్రయోజనాల కోసం వాళ్ళ దీక్షను భ్రష్టుపట్టించడం జరుగుతుంది. 48 ఎందుకు జరపాలి అంటే మన ఈ సృష్టిలో మనకున్నవి నవగ్రహాలు 9, 27 నక్షత్రాలు, ద్వాదశ రాశులు 12, మొత్తం కలిపితే 48 అవుతుంది. ఈ 48 సంఖ్యలోనే ఏ మనిషి జననమైనా సరే మరణమైనా సరే ఈ గ్రహాలు, నక్షత్రాలు, రాసులు పరిభ్రమణలోనే జరగాలి. కాబట్టి దీక్ష అనేది 48 రోజులు చేస్తేనే సంపూర్ణ దీక్ష. కానీ శబరిమలలో ఏంటంటే సూర్యమాన సిద్ధాంతం ప్రకారం అక్కడ 41 రోజులే మండల కాలం అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అది కూడా దోషం లేదు, కానీ తక్కువ రోజుల దీక్ష చేస్తేనే తప్పు తప్ప. ఈ 41 రోజు 40 రోజులు మండలకాలం దీక్ష 48 రోజులు పూర్తి చేసిన తర్వాత మనం నేతికాయలో నెయ్యి పోస్తున్నాం. ఆ నెయ్యికాయ అనేది దాని అర్థం ఏంటంటే మన శరీరం, మన దేహం అనేటటువంటి ఆ కొబ్బరికాయ మీద అహంకారం అనేటువంటి జుట్టంతా కూడా మనం తీసేస్తున్నాం నున్నగా. అంటే మనలో ఉన్న అహంకారం వదిలిపెట్టాలి. మనలో ఉన్న అహంకారం వదిలిపెట్టి దానిలో ఉన్నటువంటి నీళ్లు మోహానికి ప్రతీక.
అంటే మనలో ఉన్నటువంటి తుచ్చమైన కోరికలన్నీ కూడా వదిలిపెట్టి అందులో నీళ్లు తీసి బయటికి తీసేసి మోహాన్ని జలాన్ని బయటికి తీసి జ్ఞానం అనేటటువంటి నెయ్యిని పోస్తున్నాం. ఈ జ్ఞానం అనే నెయ్యి అది శరీరం అయినప్పుడు లోపల ఉన్నటువంటిది ప్రాణ సమానమైనటువంటిది నెయ్యి, మన ఆత్మ. ఈ ఆత్మస్వరూపమైన నెయ్యిని తీసుకెళ్ళి పరమాత్మ మీద మనం కలుపుతున్నాం. అంటే పరమాత్మ వేరు కాదు, మనం కూడా జీవాత్మ కూడా వేరు కాదు. పరమాత్మ జీవాత్మ కలిస్తే తత్వమసి అనే వాక్యం మన 18 మెట్లు పైకి ఎక్కేటప్పటికి అక్కడ తత్వమసి అనే ఒక వాక్యం కనబడుతుంది. తత్ అంటే నీవై ఉన్నాను, అసి అంతా నీవై ఉన్నావు, అలాగే నేనే నువ్వు, నేనే నువ్వు అనే భావన రావాలి. మనం ఇప్పటి వరకు మాల వేసుకోకముందు వరకు కూడా నీ పేరు లక్ష్మణు, నా పేరు శివస్వామి, లేకపోతే ఇంకో వెంకట్రావు, పుల్లయ్య ఏదో పేర్లు ఉంటాయి. కానీ మాల వేసుకోగానే మన స్వామి అంటున్నారు. అంటే అయ్యప్ప స్వామితో సమానంగా మనం ఆ స్థాయిని పొందుతున్నాం ఈ దీక్షలో. కాబట్టి మనం ఎంత పవిత్రంగా ఉండాలంటే దీక్ష పూర్తి అవ్వడమే ప్రధానం కాదు, దీక్షలో ఉన్న మనం ఎంత పవిత్రంగా ఉన్నామో వచ్చిన తర్వాత కూడా అంత పవిత్రంగా ఉంటేనే మనం దీక్ష చేస్తున్న దానికి అర్థం. కాబట్టి దీక్ష తీయగానే అక్కడే ఏదో మిగతా వ్యసనాలన్నీ పాత జీవితాలన్నీ మొదలుపెట్టి చేసేసి దీక్ష యొక్క పవిత్రత పాడు చేసి పరమతాల వాళ్ళకి మన ధర్మాన్ని ప్రశ్నించేటువంటి అవకాశం మన స్వాములు ఇస్తున్నారు. కాబట్టి దయించి ఎవ్వరూ కూడా 48 రోజుల దీక్ష తక్కువగా చేయకూడదు. ఈ దీక్ష పూర్తయిన తర్వాత ఆ నేతికాయలో నెయ్యి పోస్తున్నామా, ఆ భక్తి శ్రద్ధ అనేటువంటి రెండు ఇరుముడులు దాల్చి మనం పదినెట్టాంబడి ముందు దగ్గరికి వెళ్ళేటప్పటికి 18 మెట్లకి ఉన్నటువంటి సామాన్యమైన శక్తులు కాదు, ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. చండీ నుంచి చాముండి వరకు చివరి వరకు కూడా స్వప్నవారాహి వరకు కూడా 18 మంది దేవతలు ఉన్నారు. ఆ 18 మంది దేవతల యొక్క శక్తిని ఆ మెట్ల కింద మలిచి మనకి అయ్యప్ప స్వామి వారి దగ్గర వెళ్ళటానికి మెట్లు రూపాన్ని పొందే దేవతాశక్తులు. అంటే శబరిమలలో స్వామివారు అక్కడ వెళ్ళడానికి ముందు మహిషిని సంహరించినప్పుడు కృతజ్ఞతగా దేవతలందరూ కూడా కాంతిమల అనే పర్వతం మీద ఒక స్వర్ణ దేవాలయాన్ని కట్టడం జరిగింది. ఈయనకు కృతజ్ఞతగా ఒక ఎత్తైన ఆసనం వేసి ఈయనకి కృతజ్ఞతగా పూజా కార్యక్రమం చేద్దామంటే ఈయన 14 సంవత్సరాల బాలుడిగా ఉండి ఆ ఎత్తైన సింహాసనం ఎక్కడానికి ఇబ్బంది పడతారని చెప్పి దేవతలందరూ కూడా తన శక్తుల్ని 18 మెట్లుగా మలిచి అష్టాదశ శక్తులుగా ఆ 18 మెట్లు ఎక్కి స్వామివారు పై కూర్చున్న తర్వాత ధ్యానావాహన షోడశోపచారాలు చేసి దేవతలందరూ కూడా కృతజ్ఞతగా ఆయనకి పూజా పురస్కారాలు చేయడంతో ఆయన సంతోషం చెంది ఆత్మజ్యోతిని ఆయన జ్యోతి రూపంలో మకర సంక్రాంతి రోజున దేవతలకు దర్శనం ఇవ్వడం జరిగింది. అదే ఇప్పుడు మనం అదే ప్రదేశంలో కాంతిమల మీదే మనం జ్యోతి దర్శనం మనకు జరుగుతుంది. ఈ ఎప్పుడైతే స్వామివారిది అయిన తర్వాత ఈ మహిష సంహారం పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ కలియుగంలో ఈ మానవులందరినీ ఉద్ధరించడానికి ఆయన కలియుగ వరదుడుగా శబరిమల మీద నివాసం ఉంటానని చెప్పి ఆయన ఒక పందలరాజుతో ఒక ఆలయాన్ని నిర్మించినప్పుడు అక్కడ ఏ విధంగా అయితే నిర్మాణం జరిగిందో శబరిమల కాంతిమలలో స్వర్ణ దేవాలయం అది అదృశ్యంగా ఉంది, ఎవరికీ కనపడదు. దేవతాశక్తులు దేవతామూర్తులైనటువంటి మహర్షులు ఎంతో మంది ఆ దేవాలయాన్ని తన దివ్య దృష్టితో వీక్షించడం జరుగుతుంది ఇప్పటికీ కూడా. అదే దేవాలయ రూపేణ ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆ దేవాలయం ఏ రకంగా ఉందో అదే 18 మంది శక్తులు దేవతా శక్తుల్ని ఈ మెట్లలోకి ఆవాహన చేయడం జరిగింది పరశురాములు వారు.
ఇప్పుడు ఆ 18 మెట్లు ఎక్కేటప్పుడు ఇరుముడు ఎప్పుడైతే ఎక్కి మన 18 మెట్ల మీద మొట్టమొదటి మెట్టు మీద మనం కాలు పెట్టామో అక్కడ పక్కన కరుపస్వామి, కడుత్త స్వామిని ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. ముందు మనం వాళ్ళకి నమస్కరించుకుని అక్కడ కొబ్బరికాయ కొట్టి 18 మెట్లు ఎక్కుతాం. ఆ 18 మెట్ల మీద కాలు పెట్టగానే మొట్టమొదటి మెట్టు పెట్టగానే ప్రత్యంగిరి దేవత యొక్క ఆవాహన జరిగినటువంటి మెట్టు అది. అక్కడ చండీ దేవత కూడా మెట్లో ఉంటుంది. ఆ శక్తులన్నీ ఎప్పుడైతే మనం కాలు పెట్టామో ఈ దేవతలందరూ కూడా మనం చేసినటువంటి తప్పులు చిట్టా అంతా కూడా స్వామివారికి నివేదిస్తారు. అప్పుడు మనకి దీక్ష ఫలితం స్వామిస్తారు. కాబట్టి దీక్ష అనేది చాలా పవిత్రంగా చేయాలి. ఆ కొబ్బరికాయలో నెయ్యి కూడా చాలా పవిత్రంగా పోసుకోవాలి. మీరందరూ కూడా దీక్ష చాలా చక్కగా చేశారు. మనందరం కూడా మకర సంక్రమణ అయిన తర్వాత దర్శనానికి వెళ్తున్నాం. ఎందుకంటే మార్టేరు అయ్యప్ప స్వామి దేవాలయ స్థలంలో పడిపూజా కార్యక్రమం చేసి ప్రతి సంవత్సరం ఇదే సమయానికి వెళ్తాం. మీరందరూ కూడా నా మాటను మన్నించి అందరూ కూడా దీక్ష చక్కగా చేశారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ఇరుముడి ధారణ మొదలు పెడదాం. స్వామి మీరు ఒక్కసారి స్వామి కుడి కాయ తీసుకోండి, నేతి రావాలి. ఎవరికైనా వాళ్ళకి అలా కుదరదు. మాలో ఉన్నప్పుడు మనం చెయ్యాలి. మాలకి స్వామికి చేసేటప్పుడు గ్లాస్ ఏది? గ్లాసు మీరు గ్లాస్ తేవట్లేదు స్వామి. ఈ గ్లాస్ ఎవరిది? ఈ గ్లాస్ రాలేదు ఇక్కడ. పట్టుకో. అందరికీ జాకెట్ ముక్కలు వెళ్ళాయి కదా. ఒకసారి కుడి చేతితో కాయ తీసుకుని ఎడం చేతి మధ్యలో పెట్టుకోండి. స్వాములు మాట్లాడొద్దు ఒక్కసారి దయించి. కుడి చేతితో కాయ తీసుకోండి అమ్మా, ఎడం చేతిలో పెట్టుకోండి. చెయ్యి తొడ మీద ఆంచకూడదు. ఇక్కడికి కాయ తెచ్చుకోండి. ఒక తులసాకు తీసుకోండి, అందులో తులసిమాలలో ఒక తులసాకు. అభిషేక ప్రియనే, ఇరుముడి ప్రియనే, సహస్ర దీప కళా శోభితనే, సహస్ర కలశాభిషేక ప్రియనే స్వామి. స్వామి ఒక్కసారి మీ గోత్రం పేరు చెప్పుకోండి. చేయి కింద ఆంచక లక్ష్మణు ఇలా ఇలా పెట్టుకో కాయ. అలాగే మీ వంశ అభివృద్ధి కోసం ఇంటి పేరు చెప్పుకోండి.
అయిందండి అందరికీ? ఇప్పుడు నేను చెప్పేది చెప్పండి. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతాపిత గురుదైవమే శరణమయ్యప్ప. ఇదం ఇదం ఆజ్యం మమ మండలకాలే బ్రహ్మచర్య వ్రతేన శ్రీ హరిహరసుత శబరిగిరి ధర్మశాస్త్ర అభిషేకార్థం పూరయామి. శ్రీ హరిహరసుత శబరిగిరి ధర్మశాస్త్ర అభిషేకార్థం పూరయామి. శ్రీ హరిహరసుత శబరిగిరి ధర్మశాస్త్ర అభిషేకార్థం పూరయామి. అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోండి. ఈ మండల కాలంలో మేము తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా తప్పులు చేస్తుంటే మన్నించి ఈ శబరిమల యాత్ర మీ యొక్క దర్శన భాగ్యం చల్లగా అనుగ్రహించు స్వామిని మనసులో ఏమైనా కోరికలుంటే స్వామికి చెప్పుకొని ఆ తులసాకు అందులో వేసేయండి. స్వామి అగరత్తులు ఇవ్వండి, ఒక్కొక్క రెండేసి అగరత్తులు. ఆ తులసాకు అందులో వెళ్ళకపోతే అగరత్తుతో గెంటండి. అమ్మ తులసాకు మడత పెట్టి లోపలికి వేసేయండి. వెళ్ళకపోతే అగరత్తుతో ఒకసారి లోపలికి గెంటండి. స్వామి మళ్ళీ స్వామి స్వాములు కాయలా పెట్టుకోండి దగ్గరికి. ఆ గ్లాస్ ఇలా పట్టుకొని సన్నటి దారగా నెయ్యి దాంట్లో నింపేయండి ఫుల్గా. కర్పూరం కర్పూరం బిళ్ళలు ఇవ్వలేదు నాకు. ఏది అవి సరిపోవు కదా స్వామి, స్వామి సరిపోవు చూడు. ఇగో ఈ తీసే, ఈ తీసే అనేకాన్ని పక్క పెట్టు. స్వామి అందరికి నెయ్యి పోయండి కాబోబా మీరు స్పీడ్గా. అమ్మా త్రివేణి నెయ్యి పోసావా నువ్వు? మొత్తం కాయ నిండే వరకు మీరు పోసేయండి.
చూసారు కదండి ఈ వీడియో. ఇలాంటి మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ కూడా, సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా ఆదరించాలంటే మన ATHMEEYA GODAVARI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరుతాయి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.